నిషమ్మని తోడుకొని అయితే కోయట్ మాల్కి వచ్చామండి. ఇది వచ్చి సాల్మియాలో ఉండదు. ఇక్కడ ఒక అక్క మాకు తెలుసు అనమాట. సలోన్ వర్క్ మీద ఇలా వచ్చాము. ఆ మాతో కూడా నిషమ్మని తోడుకొచ్చామన్నమాట. నిషి అయితే ఎవరితోనైనా కదండి ఫ్రెండ్షిప్ చిటికలో చేసేస్తది. కొత్త పాత ఏం ఉండదు, చాలా ఫ్రెండ్లీగా ప్రవర్తిస్తుంది అనమాట.
ఇద
ఇదంతా కోయట్ మాల్. ఇక్కడ కోయటోళ్ళు సూకులు చాలా బాగుంటాయి. గుడ్డలు కోరిన గుడ్డు ఉంటది ఇక్కడ. గుడ్డగాడ స్మూత్ గా ఉంటది. కానీ ఈ టైంలో అండి అది ఎండ కాదు బయట, అది మాల్లో పోతే సూపర్ గా ఉంటది, చాలా చల్లగా ఉంటది, చాలా బాగుంటది.
చాలా ని
నిషి మాల్ చూస్తదని చెప్పి తొడుకొని వచ్చానండి. ఈడేమన్నా ఉంటే కొనిద్దాము తింటాదని చెప్పి.
నిషి సలోన్ వదిలి రానంటున్నదండి. సలోన్కి పోతే చాలు పొద్దు నుంచి రేత్రి దాకైనా సలోన్లో ఉండేటట్టున్నది. నేనే ఆడుకునే బొమ్మలు అవి ఉంటాయని చెప్పి తొడకొచ్చేసాను.
ఆడు ఈడ చూస్తే నిషమ్మ తినేటి ఏమి లేవండి, అంతా అరబ్బీ ఫుడ్ అనమాట. ఆడ పీస్ మిఠాయి దొరికింది, పీస్ మిఠాయి తీసుకున్నది అనమాట.
ఇక్కడ
దూరగాడు ఉండింది, దూర చేపించాను అనమాట స్పైసీగా. అదేనండి మొక్కజొన్న పొద్దులది ఉండింది.
ఐస్ క్రీమ్ గాడు.
నిషికి ఒక కప్పు, శిరీషకు ఒక కప్పు తీయించాము.